భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలో భారీ వర్షాల నేపథ్యంలో రైళ్లన్నీ కూడా రద్దు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు వరద నీరు రైలు పట్టాలపైకి అయితే వచ్చి చేరుతూ ఉంది. భారీ వర్షాలకు పిడుగురాళ్ల బెల్లంకొండ మధ్య వంతెన నెంబర్ 59 వద్ద చేరిన నీరు ప్రమాద హెచ్చరిక మార్కును చేరుకుంది. గుంటూరు తెనాలి మధ్య వంతెన 40 14 వద్ద అంటే 14 వద్ద నెంబరు, వేజెండ్ల మణిపురం మధ్య వంతెన నంబర్ 14 వద్ద కూడా అదే పరిస్థితి నెలకొంది. దీంతో రైల్వే ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని గంటకు 30 కిలోమీటర్ల వేగంతో మాత్రమే వెళ్లాలని రైల్వే శాఖ తన సిబ్బందికి అత్యవసర హెచ్చరికలు అయితే జారీ చేసింది. సిబ్బంది కూడా పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నారని, నీరు తగ్గిన తర్వాత మళ్ళీ సాధారణ వేగం ప్రారంభమవుతుందని రైల్వే అధికారులు చెబుతున్నారు. ఇంతకన్నా వర్షాలు ఎక్కువగా కొనసాగినట్లయితే రైలు అయితే ఆపాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాల నేపథ్యంలో రైళ్లు కూడా ఆపేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇది మనకు అఫీషియల్గా అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.